డిఎన్ న్యూస్కు స్వాగతం. రెండోసారి రాజ్యసభ రాజ్యసభకు ఎన్నికైన డాక్టర్ బీద మస్తాన్ రావు గారికి నెల్లూరులో యాదవ ట్రస్ట్ తరపున ఘనంగా సత్కరించారు.
ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేసుకుంటూ ఈరోజు ఒక సోదరుడిగా నన్ను మీరు ఒక ఆత్మీయ సదస్సు ఏర్పాటు చేసి మా బీసీ కులాల నాయకులందరూ కూడా, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరూ కూడా ఈడకి ఇచ్చేసి ఈ నూతన సందర్భంగా మన అందరం కూడా ఒకరినొకరు పలకరించుకుంటూ ఎంతో ఆప్యాయంగా బీసీలో ఈ ఒద్దిగా ఉంటే ఎంత బాగుంటుందనే విధంగా ఈరోజు ముచ్చటగా ఉండేటువంటి సభను ఏర్పాటు చేసినటువంటి మన బొమ్మి నాగకిషోర్ యాదవ్ గారు, వాళ్ళ తండ్రి గారు అయితే రాదన్న అయితే నేను చెప్పాను, నేను ఎందుకన్నా నాకు ఇవన్నీ కొంచెం దూరంగా ఉంటానో, నేను ఈ సన్మానాలకు వాటికంటే లేదు లేదు నీకోసం కాదు మా కోసం రావాలి పది మంది అని అన్నాను.
ఆ దృశ్యాలను మనం ఇప్పుడు చూడవచ్చు.
నేను నిన్ననే అనుకున్నది ఎంత అంతా కలిపి ముప్పై నలభై మంది ఉంటాము, ఓన్లీ టీ కాఫీ పెట్టా ఇంకేం పెట్టలేదు, నువ్వు వచ్చి కనపడేసుకో రెండు షాలు కప్పుతా అన్నారు. కానీ ఇక్కడికి వస్తే మన అందరు బీసీ నాయకులు కానీ ఎంతోమంది ఆత్మీయ మిత్రులు, పెద్దలు వారందరూ కూడా ఇక్కడికి రావడం, ఈరోజు వారందరూ కూడా వారి యొక్క ఆశీస్సులు ఒక బీసీ బిడ్డగా నాకు అందజేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈనాటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి అందరూ కూడా, అయితే ఇది ఒక కిషోర్ పైన నెత్తినేసుకున్నా కూడా అందరూ కలిపి చేసినటువంటి కార్యక్రమం ఇది. వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మీరందరూ రెండోసారి రాజ్యసభకి ఎన్నికైన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చాలా మంది అన్నారు నన్ను, నీకు ఇంకా నాలుగు సంవత్సరాలు రాజ్యసభ ఉంది, ఆరు సంవత్సరాలు రాజ్యసభ అయితే రెండు సంవత్సరాలు పూర్తయితే నీకు పిచ్చి పెట్టిందా, నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు తలం పెట్టుకుని వదిలేసి నువ్వు గతంలో చంద్రబాబు నాయుడు గారు నీకు మీ నాయకుడు గతంలో రాజ్యసభ ఇస్తాను ఇప్పుడే చెప్పాడు, బొమ్మి సురేంద్ర చెప్పాడు అక్కడ, మళ్ళీ నమ్ముకొని నువ్వు ఆడకే పోతున్నావు, నాలుగు సంవత్సరాలు పోయినట్టు పో అన్నారు. కానీ ఏదే ఏమైనా కూడా నమ్మినటువంటి నాయకుడి పరిస్థితుల్లో ఆయన్ని మన తమ్ముడు బీద రవిచంద్ర కూడా లేదన్నా బాబు గారు ముఖ్యంగా నిన్ను ఖచ్చితంగా బిఎంఆర్ మన దగ్గర ఉన్నదా, ఇక్కడ ఉండాల్సిన వాడు ఆడాడో ఉంటే ఎట్టా అతను తీసుకురా అంటే ఏం మారు మాట్లాడకుండా ఒక రోజు హైదరాబాద్లో రాత్రి పన్నెండు గంటలకు ఇంట్లో కలిశారు బాబు గారిని, మన గౌరవ ముఖ్యమంత్రి గారిని. నువ్వేం మనసులో పెట్టుకుని వచ్చి నేను బ్రహ్మాండంగా చూసుకుంటాను, నువ్వు అంటే పార్టీ మారిన పార్టీ అయితే మారను, రాజీనామా చేసేస్తానని చెప్పాను. ఏంటంటే రాజీనామా చేస్తే గౌరవం ఉంటుంది, లేకపోతే మేము ఇచ్చిన పదవిని ఎండ పెట్టుకుని ఆయన ఆ పార్టీకి పోయడానికి ఒక మచ్చ రాకూడదనే ఉద్దేశంతో మన బీసీలకు కూడా అగౌరవం ఉండకూడదని చెప్పి వీళ్ళు పార్టీలు మారేవాళ్ళు అని చెప్పి రాజీనామా చేశాను. చేసిన తర్వాత మూడు నెలలు చాలా మంది రకరకాల అనుమానాలు, ఇది ఇతనికి రాదు, ఎక్కడ పోయిందా, ఇతను ఎవరికి వెళ్ళిపోతాయి. సంవత్సరం బయట వేరే పార్టీలు ఉన్నప్పుడు నేను ఆ బాధ ఎప్పుడు అనుభవిస్తానే ఉన్నాను. ఇది మన మన ప్లేస్ కాదు, ఎందుకబ్బా ఇక్కడికి ఏదో కానీ ఆ రోజు పరిస్థితులు ఏంటంటే రాజ్యసభ వాళ్ళు పిలిచి ఇచ్చింది. చాలా మంది నేను వ్యాపారంలో భయపడి ఏదో జరిగిపోతే నష్టం చేస్తానని భయపడి బిఎంఆర్ వెళ్ళిపోయాడా రాజ్యసభ కోసం అంత డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు, అది వాస్తవం కాదు. ఈరోజు చెప్తాను, నన్ను గౌరవంగానే పిలిచి మన బీసీలకి ఇవ్వాలని ఉద్దేశంతో ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా.